ఈ నెలాఖరు ugadi పండగకు అగ్ర నిర్మాణ సంస్థల మధ్య రసవత్తరమైన పోటీ నెలకొనబోతోంది. ప్రొడక్షన్, డిస్ట్రిబ్యూషన్ పరంగా నువ్వా నేనా అని తలపడుతున్న వైనం ఆసక్తి రేపుతోంది. మార్చి ఇరవై ఏడు విడుదల కానున్న మోహన్ లాల్ ఎల్ టూ ఎంపురాన్ని ఎస్వీసీ సంస్థ తరపున దిల్ రాజు ఏపీ, తెలంగాణ హక్కులను కొనేశారు. ఆ మేరకు అధికారిక ప్రకటన వచ్చేసింది. ఉదయం ఆరు గంటల నుంచే షోలు పడతాయనే సమాచారం నేపథ్యంలో ప్లానింగ్ గట్టిగానే ఉండనుంది. అదే రోజు విక్రమ్ వీరధీర శూర పార్ట్ టూని ప్రముఖ నిర్మాత ఎన్వి ప్రసాద్ కొనుగోలు చేశారు. సీనియర్ కాబట్టి ఆయన పంపిణీని తక్కువగా అంచనా వేయలేం. మార్చి ఇరవై ఎనిమిది రాబిన్ హుడ్ కోసం మైత్రి మూవీ మేకర్స్ భారీ రంగం సిద్ధం చేసి ఉంచింది. ఎడతెరిపిలేని ప్రమోషన్లతో జనం దృష్టిలో నిత్యం ఉండేలా చేస్తున్న వైనం ఓపెనింగ్స్ తేవటం ఖాయం. నితిన్, శ్రీలీల పబ్లిసిటీ కోసం తమ బెస్ట్ ఇస్తున్నారు. బ్లాక్ బస్టర్ కంపెనీగా మైత్రి కూడా నెట్వర్క్, థియేటర్స్ చైన్ సంఖ్య పరంగా రాబిన్ హుడ్ కు చాలా మేలు చేయబోతున్నాయి. స్టార్లు లేని కాస్టింగ్ తో వస్తున్న మ్యాడ్ స్క్వేర్ ని తక్కువ అంచనా వేయటానికి లేదు. సితార ప్రొడక్షన్ కాబట్టి ఇటు ప్రమోషన్లో అటు డిస్ట్రిబ్యూటర్లు రెండింటి విషయంలో నిర్మాత నాగవంశీ తీసుకునే శ్రద్ధ మామూలుగా ఉండదు. హైప్ సమంతా పెంచేస్తారు. సో ఉగాదికి జరుగుతున్న నాలుగు సినిమాల క్లాష్ రసవత్తరంగా ఉండబోతుంది. మామూలుగా ఉగాదికి వచ్చేది ఒకరోజు సెలవే. కాకపోతే పిల్లల స్కూల్ పరీక్షలు అయిపోయి హాలిడేస్ మొదలవుతాయి కనుక థియేటర్ ఆక్యుపెన్సీలు బాగుంటాయి. అందుకే మార్చి చివరి వారం నుంచి సీన్ మారిపోతుంది. ఎండలకు తాళలేక థియేటర్లకు వచ్చే ప్రేక్షకులు కూడా బాగానే ఉంటారు. ఈ నేపథ్యంలో టాక్ కీలకం కానుంది. ఎవరికి వారు కంటెంట్ పట్ల ధీమాగా ఉన్నారు. దేనికవే విభిన్న జోనర్లతో వేర్వేరు వర్గాల ప్రేక్షకులను టార్గెట్ చేసుకున్నాయి. బాగున్నాయని మాట వినిపించడం ఆలస్యం, సినిమా హాళ్లు కలకల్లాడుతున్నాయి.